హాయ్ అండి, నేను మీ Lathaallinone. Schools start అయిపోయాక మా పెద్ద బాబు స్కూల్లో చిన్న బాబుని కూడా జాయిన్ చేస్తామండి ఎల్కేజీలో. జాయిన్ చేసిన ఫస్ట్ డే అయితే నేను మా హస్బెండ్ కూడా 1 అవర్ ఉన్నామండి. ఆ రోజైతే హ్యాపీగానే వెళ్ళిపోయాడు. 1 అవర్ తర్వాత అయితే బాబుని ఇంటికి తీసుకొచ్చేసాము. తర్వాత నెక్స్ట్ డే అయితే పిల్లలిద్దరిని అయితే బస్సులో పంపించేసాము. ఇంకా వెనకాల మా హస్బెండ్ బండి వేసుకుని అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళారంటండి, పిల్లలు ఎలా దిగుతున్నారు ఏంటని. మా చిన్నబాబు అయితే బస్ దిగ్గానే ఏడుపు స్టార్ట్ చేశాడంట. అలాగే క్లాస్ రూమ్లోకి అయితే చిన్నబాబుని పెద్ద బాబు అయితే డ్రాప్ చేస్తాడు. మార్నింగ్ 8:30కి అయితే బస్సు అయితే వచ్చేస్తుందండి. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు అయితే 5కి వస్తారు. ఇంకా ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయిపోయి షాప్ దగ్గరికి అయితే వచ్చేస్తారండి స్నాక్స్ తినడానికి. ఈవినింగ్ అయితే పెద్ద బాబుతో హోంవర్క్లన్నీ షాప్ దగ్గరే చేంజ్ చేస్తాను. అలాగే చిన్న బాబుతో స్లేట్ వర్క్ కూడా చేయించుకుంటున్నాను. పెద్ద బాబు అయితే ఫస్ట్ క్లాస్ అండి, చిన్న బాబు ఎల్కేజీ చదువుతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.